Vijay Ranga గారు.
ఈరోజు స్వర్గీయ vangaveeti mohana ranga గారి 36వ వర్ధంతి సందర్భంగా పెద్దలు chandu janardhan గారు CJTV ద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు ధన్యవాదాలు. కాపు పెద్దలందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసి వారి యొక్క అనుభూతి పంచుకొని రంగా గారితో ఈరోజు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా గత వారి పీరియడ్లో జరిగిన ఏవైనా సందర్భాల్లో జరిగినవన్నీ కూడా మెమరేసుకుంటూ చాలా చక్కగా చెప్పారు ఇక్కడ వచ్చిన పెద్దలు. నేను నాది ప్రాపర్ వచ్చేసి Giddalur, settled in Kurnool. Father commercial tax ఆఫీసర్గా రిటైర్ అయ్యారు, బాలయ్య ఫాదర్ పేరు. తను కూడా కాపు సంఘము కర్నూలులో మొట్టమొదట అక్కడ బలిజ కాపు అని ఉంటుంది, మొట్టమొదట ప్రెసిడెంట్గా చేశారు. వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు కూడా గెజిటెడ్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారు. అప్పుడులో నేను మా ఫాదర్ ఉన్నప్పుడు నేను 8th class చదువుతాను. 8th class చేసేటప్పుడే ఈ యొక్క ఇన్సిడెంట్ మా రెండో అక్కయ్య మరి మూడు పెద్ద సిస్టర్ కూడా గుడివాడలో ఉండేవారు, వారు కాపులే. అయితే ఇద్దరు సిస్టర్స్ అక్కడే ఉండేవారు. ఈ news ఎప్పటికప్పుడు మాకు ఫోన్లో అందేది, ఏమేమి జరిగేది. దాదాపు ఒక 40 days అంటే స్వాతంత్రప్పుడు కూడా ఇంత పోరాడారో లేదో కానీ, అంటే అదొక కసి, కాపులని మన కాపులు దెబ్బతీసినారనే కసి, అంటే ఎవరైనా కానీ ఆ టైంలో ఇంతవరకు ఇండియన్ హిస్టరీలో అట్లా పోరాడి 40 రోజులు హంగర్ స్ట్రైక్ చేసి రకరకాలుగా నిరసనలు వ్యక్తం చేశారు. అంటే అది ఆ యొక్క అభిమానము ప్రజల ప్రాణాలు కూడా లెక్క పెట్టకుండా, అంటే బస్సులు దగ్గర ఇవన్నీ అది కోపంతో కావాల్సిన చేయలేదు, ఎన్నో రకాలుగా ఆ యొక్క ఇన్సిడెంట్ నా భూతో నా భవిష్యత్ అన్నట్టు దాదాపు ఈ 40 ఏళ్ళ చరిత్ర ఆయన అంత చిన్న వయసులో 41 సంవత్సరాల్లోనే ప్రజల్లో అంత మన్నన పొందినారంటే మన కాపు నాయకుడు అంత మంచి నాయకుడిని మనం కోల్పోవడం చాలా బాధ అనిపిస్తుంది. అలాంటి నాయకుడు ఇప్పుడిప్పుడు మనకు పవన్ కళ్యాణ్ వాళ్ళని చూసుకున్నాం కానీ, అంటే ఆయన brand tiger tiger Vangaveeti Mohan Ranga is tiger of all over India అనుకోండి. అప్పుడు ఆయన ఆ యొక్క త్యాగం అనేది పేదల కోసం చనిపోయాడు. అది కూడా ఆ యొక్క ఇన్సిడెంట్ చాలా బాధాకరం. అయితే ఈ యొక్క ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మరి మరొకసారి సిజే జనార్దన్ గారికి టీవీ తరపున ఇదంతా మంచి లైవ్ కవర్ చేస్తున్నారు. నా తరపున లయన్ విజయరంగ ధన్యవాదాలు. నేను కూడా ఎల్బీ నగర్ కాపు సంక్షేమ సేనలో కూడా ప్రోగ్రామ్స్ చేస్తున్నాను.
నాగరాజు.
ఒక విగ్రహం పెట్టాలని మేము ప్రపోజల్లో ఉన్నాం, డిస్కషన్స్ అవుతున్నాయి. కొంత పవన్ అనే ఒక కార్పొరేటర్, కిరణ్ ఇట్లా అందరూ కలిసి ఒకసారి మీటింగ్ పెట్టుకుని పెద్దల్లో డిసైడ్ చేసుకుంటే ప్లేస్ కూడా మనకు చైతన్యపురిలో ఒకటి ఉంది, వనస్థలిపురంలో ఉంది. వేరే నాయకులు ఉన్నప్పుడు మన నాయకులు కూడా పెట్టుకోవడానికి ఇప్పుడు మంచి అవకాశం. ఇది ఒక 2-3 నెలల్లో ఒక మీటింగ్ లాగా పెట్టి ఒక విగ్రహం కనీసం ఎల్బీనగర్లో ఒకటి ఉండాలి. అట్లా ఎవరన్నా వచ్చినా కానీ ఆ నివాళులు అర్పించాలన్నా కానీ మన యొక్క నాయకుని తరపున అందరికీ ధన్యవాదాలు.
Thank you అన్న. తప్పనిసరిగా మన ఈ వేదిక ద్వారానే మన ఈ రోజు వచ్చిన నాయకత్వం అందరం కలిసి ఏదైతే vangaveeti mohana ranga గారి విగ్రహం సంబంధించి మాట్లాడుకున్నాం, దాని మీద ముందుకెళ్దాం అందరం కలిసి.
తప్పకుండా.
దాని మీద
దీనికి కూడా మా దగ్గర శ్రీనివాస్ నాయుడు అని ఫణిగిరి కాలనీలో టెంపుల్ చైర్మన్ అన్నాడు. ఆయన కూడా రాధారంగ మిత్రమండలి ఇప్పుడే విజయవాడ పోయి ఇందాకనే మాట్లాడారు. నేను లేట్ రావడం వల్ల రాలేకపోయాను, మరి ఒకసారి మీకు కలుస్తానని చెప్పాడు. ఆయన కూడా దాంట్లో ముఖ్య పాత్ర. ఆ ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మాట్లాడారు. ఆ ప్లేస్ మనం అందరం ఒకసారి గట్టిగా పట్టుకుంటే ఇంకొక ముద్దా పవన్ అని కూడా కార్పొరేటర్ అని ఆ అబ్బాయి కూడా సపోర్ట్ చేస్తున్నారు. కిరణ్ అందరు కూడా, అల్లంరావు గారు, మీరు అందరు పెద్దరు. ఒకసారి చైతన్యపురిలో ఒక ప్లేస్ చూసాను, ఎమ్మెల్యే గారు కూడా ఓకే అన్నారు.
అలా సుధీర్ గారు.
అంటే సుధీర్ రెడ్డి. తర్వాత వేరే ఇప్పుడు ఉన్న పార్టీలో మధుయాషి వాళ్ళందరితో డిస్కస్ చేస్తే తప్పకుండా.